హాయ్, హలో, నమస్తే, welcome to VijayaHome&vlogs. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి arunachalam వెళ్తున్నామని. arunachalam సాటర్డే బయలుదేరితే సండే మధ్యాహ్నానికల్లా వచ్చామండి. వచ్చిన తర్వాత సాయంత్రం అయితే ఇక రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చి మేము ఎక్కడ స్టే చేసామంటే మన తెలుగు వాళ్ళది వాసవి శివగంగ అని ఒక ట్రస్ట్ ఉందండి. మేమైతే అక్కడ తీసుకున్నాం రూము. ఎప్పుడు వెళ్ళినా కూడా arunachalamలో అక్కడికే వెళ్తాము. ఇక్కడైతే మనకి తెలుగు వాళ్ళండి వీళ్ళంతా కూడాని. మనకి ఫుడ్ కూడా మన తెలుగు వాళ్ళ భోజనమే దొరుకుతుంది అనమాట. అంటే తమిళనాడు ఫుడ్ వేరే ఉంటుంది, మనది వేరే ఉంటుంది. కాబట్టి ఇక్కడికి మనం ఇంట్లో అయితే ఎలా భోజనం చేస్తామో అలాగా మార్నింగ్ టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ నైట్కి టిఫిన్ ఉంటుంది. చక్కగా కడుపు నిండా తినొచ్చు. అలాగే ఈ పక్కన చూపిస్తున్న బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది కానీ ఇక్కడ మేము దిగింది కానీ దాని పక్కన ఉన్నది కానీ ఇవన్నీ కూడా వాళ్ళవేనండి. కానీ మనకి పౌర్ణమి టైంలో అయితే అస్సలు ఆ రూమ్ దొరకదనమాట, చాలా కష్టం. మామూలుగా అయితే ఒక 10 to 15 days ముందు అయితే ఫోన్ చేసి రూమ్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే అగ్నిలింగం ఉంది కదండి, అగ్నిలింగం వీధిలో ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మన తెలుగు వాళ్ళది శివ సన్నిధి కూడా ఒకటి ఉంది. ఎవరైనా కొత్తగా వెళ్ళాలనుకుంటే కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినట్టు ఉంటుందని చిన్న వీడియోని షేర్ చేస్తున్నాను. తర్వాత మేమైతే ఇంకా గుడికి బయలుదేరిపోయామండి రెడీ అయిపోయి. అగ్నిలింగం దగ్గర కదా మేము తీసుకున్న రూమ్ వచ్చి ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఆటోకి అయితే వెళ్ళిపోయాము టెంపుల్ వరకు. ఎక్కువ దూరం అయితే ఏముండదండి, నడుచుకుంటా కూడా వెళ్ళిపోవచ్చు. కానీ మళ్ళీ గిరి ప్రదక్షిణ చేయాలి కదా అని ఇంకా మేము ఆటో తీసుకున్నాం అనమాట. మనకి అక్కడి నుంచి ఆటోలు గుడి దగ్గరికి ఎప్పటికప్పుడు ఉంటూనే ఉంటాయండి, బోల్డ్ ఆటోలు ఉంటాయి, ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. అరుణాచలేశ్వర ఆలయానికి నాలుగు వైపులా 4 గోపురాలు ఉంటాయండి. మేమైతే ఒక గోపురం నుంచి వెళ్తున్నాము. కానీ మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం వెళ్తున్నట్టయితే మాత్రం రాజగోపురం నుంచి వెళ్ళండి. మొదటిసారి ఎవరు వెళ్ళినా కూడా రాజగోపురం నుంచి వెళ్ళాలంట. రాజగోపురం నుంచి కూడా చాలా బాగుంటుందండి, అందుకని చెప్తున్నాను. ఫస్ట్ టైం ఎవరన్నా వెళ్తే మాత్రం అటు వెళ్ళండి. తర్వాత నెక్స్ట్ టైం ఏ గోపురం నుంచి వెళ్ళినా కూడా పర్వాలేదు. మేమైతే ఇలాగా లోపలికి వెళ్ళామండి. మేము ఒక 2 సంవత్సరాల క్రితం నుంచి వెళ్తున్నాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మనకి ఇవన్నీ ఏం లేదండి, డైరెక్ట్గా గుడిలోకి అలా వెళ్ళిపోవడానికి ఉండేది. ఇప్పుడు ఏంటంటే జనాలు బాగా ఎక్కువైపోయారనమాట. ఎక్కువయ్యే కొద్దీ మనకి లైన్లు, క్యూ లైన్స్ అన్నీ కూడా పెట్టేశారండి. మేము ఎప్పుడు arunachalam వెళ్ళినా కూడా మాకు ఎన్నిసార్లు దర్శనానికి వీలైతే అన్నిసార్లు వెళ్ళిపోతామండి. అంటే సపరేటు టికెట్ ఏమి ఉండదు, ఒక ఫ్రీ లైన్ ఒకటి ఉంటుంది, ఇంకొకటి 50 రూపీస్ దర్శనం ఒకటి ఉంటుంది. 50 రూపీస్కి అయితే వెళ్ళిపోతే ఫాస్ట్గా దర్శనం కూడా అయిపోతుందండి. అదే ఫ్రీ లైన్ అనుకోండి, గుడి చుట్టూ కూడా తిప్పి తీసుకువెళ్తారు, కొంచెం టైం అయితే పట్టేస్తుంది. అది ఇంకోటి ఏంటంటే 50 రూపీస్ దర్శనానికి వెళ్ళామండి, గర్భగుడి దగ్గర నుంచి వెళ్తామండి, అందుకని అలా వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కూడా. మీకు ఇక్కడంతా కనిపించేదంతా క్యూ లైనేనండి మొత్తం లోపల వరకు. ఇక్కడ చూసారా నందీశ్వరుడు ఉన్నాడనమాట. నేను నెక్స్ట్ వీడియోలో రాజగోపురం దగ్గర నుంచి కూడా చూపిస్తాను క్లియర్గాని. ఇప్పుడైతే మేము నైట్ టైం వెళ్ళింది అయితే వేరే గోపురం నుంచి వెళ్ళానని చెప్పాను కదా, అదండి.
మనకి ఇక్కడ చక్కగా పెద్ద పెద్ద మండపాలు, ఇవన్నీ రాతితో కట్టిన కట్టడాలు, చాలా బాగుంటుందండి గుడి అయితే. చాలా పెద్దది కూడాని. అసలు ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన టెంపుల్ అనమాట. ఈ arunachalam వెళ్ళడానికి చాలా శివానుగ్రహం కావాలి అని అంటారు కదా. దేవుడి దయ వల్ల అందరికీ ఆ అదృష్టం కలగాలని కోరుకుంటున్నాను. ఇక మనం వెళ్ళిందైతే గర్భగుడి దగ్గరలోకి వెళ్ళిపోయామండి. ఇదంతా గర్భగుడి అనమాట. లోపలికి కొంచెం వెళ్ళాల్సి ఉంటుంది. నేను అంతవరకు అయితే చూపిస్తానండి మీకు క్లియర్గానే. ఇంకా గర్భగుడిలోకి వెళ్ళేసరికి మనం వీడియో అనేది తీయకూడదు కాబట్టి, వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా అది కరెక్ట్ కాదు కాబట్టి నేనైతే ఆపేస్తున్నాను. మీకు వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇక బయటకైతే వచ్చేసామండి దర్శనం చేసుకుని. తర్వాత ఇది వచ్చి పక్కనే అమ్మవారి గుడి అండి, అబిత కుచలాంబికాదేవి అనమాట. అమ్మవారి టెంపుల్ ఇదంతా. ఇది కూడా బయట వైపు మీకు చూపిస్తున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత అయితే నేను ఏ వీడియో తీయలేదండి. మనకి టెంపుల్లోకి ఏంటంటే ఫోన్ ఎలా ఉంటుంది, నార్మల్గా మనకి చాలా టెంపుల్స్లో ఫోన్ అనేది లాకర్లో పెట్టేసి వెళ్తూ ఉంటాం కదా. ఈ టెంపుల్కి మనకు అలాంటి ఇబ్బంది ఏం లేదండి, ఫోన్ తీసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే గర్భగుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోకూడదు అంతే. అమ్మవారి దర్శనం కూడా చేసేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా ప్రసాదాల కౌంటర్ అండి. మనం ఇక్కడ కాసేపు కూర్చోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తాను. గర్భగుడి పైన వైపు అంతా కూడా చక్కగా నందులండి, నంది విగ్రహాలు చాలా అందంగా ఉంటాయండి. మనకి వెనకాల వైపు ఏమో గిరి ఉంటుంది. ఈ చుట్టూ కూడా ఇలాగా నంది అవి ఉంటాయన్నమాట. అలాగే మనకి ప్రహరీ గోడ వస్తుందండి గుడికి చుట్టూ కూడాని. దానిపైన కూడా ఇలా నంది విగ్రహాలు చాలా బాగుంటుంది గుడి అయితే. వీలైన వాళ్ళు మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఈ అరుణాచల క్షేత్రంలో స్వామివారు అగ్నిలింగ రూపంలో కొలువై ఉన్నారని చెప్తారు కదండి. దానికి నిదర్శనంగా ఏంటంటే మనం గర్భగుడి దగ్గరికి దర్శనానికి వెళ్ళే కొద్దీ విపరీతమైన వేడొచ్చేస్తూ ఉంటుందండి. లోపలున్న పూజారులు వాళ్ళైతే స్నానం చేసినట్టు వాళ్ళకి చెమటలు కారుతూనే ఉంటాయండి. మనకి తెలిసిపోతుంది అక్కడికి వెళ్ళేసరికి విపరీతమైన వేడి ఎక్కువైపోతుందన్నమాట. ఆ వేడిని కంట్రోల్ చేయడానికి ఫ్యాన్స్ అయితే పెద్ద పెద్ద ఫ్యాన్స్ అన్ని కూడా ఏర్పాటు చేసి పెట్టారండి. గుడి అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా మేమైతే దర్శనం అయిపోయింది, ఇక బయటకు వచ్చేసామండి. బయట అంతా కూడా మనకి షాపింగ్ ఏరియా అండి. చూసారు కదా, దేవుడు పూజ సామాగ్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అమ్ముతానే ఉంటారండి. ఒక్క గోపురం దగ్గరే కాదండి, గుడికి 4 గోపురాల వైపు కూడా ఇలాగా మొత్తం పూజ సామాన్ల దగ్గర నుంచి పువ్వులు ఇవన్నీ అమ్ముతూనే ఉంటారు. రాజగోపురం దగ్గర అయితే మనకి ఒత్తులు, పువ్వులు ఇలాంటివన్నీ అమ్ముతూ ఉంటారండి. మనం అక్కడే ఒత్తులు కూడా తీసుకుని వెలిగించుకోవచ్చు.
తర్వాత ఇక్కడ మేమైతే విభూది అవి అమ్ముతున్నారు. ఇవన్నీ ఏవో న్యాచురల్గా చేసినవి అవి ఇవి అని చెప్తే అవన్నీ తీసుకుందామని ఆగామన్నమాట. నేను వచ్చి విభూది ఒకటి, కుంకుమ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడ రుద్రాక్షల దగ్గర నుంచి దండలు, కడియాలు ఇవన్నీ ఇంకా మనకి ఏది కావాలంటే అవండి అమ్ముతూనే ఉంటారు, మనం కొనుక్కోవడమేనమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ బయలుదేరిపోయాము. మేమైతే ఇక్కడ గుడి దగ్గర నుంచే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసేస్తామండి నైటు. కార్తీక మాసం కదా, సోమవారం గిరి ప్రదక్షిణ చేద్దామని అనుకున్నాం, కానీ అప్పటికప్పుడు ఇంకా సండే నైట్ కూడా చేసేద్దాము అని చెప్పి అనుకున్నాము. పగలు చేస్తే ఏంటంటే ఎండ ఎక్కువగా ఉంటుందండి, రోడ్డు మీద వెహికల్స్ కూడా బాగా తిరుగుతూ ఉంటాయి. నైట్ టైం అనుకోండి మనకి చాలా ప్రశాంతంగా గిరి ప్రదక్షిణ అనేది అయిపోతుంది. అందులో మనకి వెదర్ కూడా వర్షం పడిందండి మేము వెళ్ళిన తర్వాత, వెదర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసాం కదండి, మనకైతే మధ్యలో కొన్ని టెంపుల్స్ తగులుతూ ఉంటాయి. తర్వాత ఏంటంటే మేము దిగిందేమో అగ్నిలింగం దగ్గర నుంచి కదా, గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేసి బయలుదేరాం కదండి. అయితే ఇక అగ్నిలింగం దగ్గరే రూమ్ కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ దగ్గరికి వెళ్ళేసి కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనుకున్నాము. ఏంటంటే గిరి ప్రదక్షిణ అనేసరికి 14 కిలోమీటర్లు నడవాలి కదండి. మనకి డ్రెస్ అనేది కంఫర్ట్గా ఉన్నది మాత్రం వేసుకోవాలి, అంటే కాటన్ లాంటిది. ఇక్కడ ఏంటంటే వేడి ఎక్కువ ఉంటుందండి, దానివల్ల చెమటలు కూడా ఎక్కువ దూరం నడవడం వల్ల చెమటలు కూడా బాగా పడతాయి అన్నమాట. మేము ఓన్లీ గుడికి దర్శనానికని మాత్రం వెళ్ళాము, గిరి ప్రదక్షిణ అయితే ఆ నైట్ అనుకోలేదు. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి మళ్ళీ దారిలోనే రూమ్ కదా, అక్కడికి వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని అయితే బయలుదేరామండి. ఈ అగ్నిలింగం పక్కనే మా రూమ్ కాబట్టి ప్రాబ్లం లేదండి, దారిలోనే కదా. నేను చూపించే వీధి కూడా ఆ వీధేనండి. ఇక్కడంతా ఫారినర్స్ అవి షాప్స్ అవి ఎక్కువగా ఉంటాయన్నమాట. నేను ఇక్కడ అగ్నిలింగం వరకు చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కూడా క్లియర్గా చెప్తానండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుందన్నమాట. తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. Thank you.